హనుమకొండ జిల్లా పరకాల మండలం నాగారం గ్రామంలో అవసరమైన యూరియా అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు కేటాయించిన యూరియా బస్తాలను నాగారం ఏఈఓ కాటంరాజు తన బంధువుల కోసం కమలాపూర్ మండలం శనిగరంకి పంపించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు ఆ వాహనాన్ని వెంబడించి నడికూడలో బస్తాలను పట్టుకున్నారు. గ్రామానికి కేటాయించిన బస్తాలను తమకే ఇవ్వకుండా ఇలా అక్రమంగా తరలించడం ఏంటని రైతులు నిలదీశారు. ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు అధికారులను డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పరకాల మండలం వ్యవసాయ అధికారి శ్రీనివాస్ను సంప్రదించడానికి ప్రయత్నించగా ఆయన అందుబాటులో లేరు. అందరికీ తీపిని పంచే చెరకు రైతుకు మాత్రం చేదే మిగులుతుంది. కుటుంబమంతా ఆరుగాలం కష్టపడినా అప్పులే మిగులుతుండటం అన్నదాతను ఆవేదనకు గురిచేస్తుంది. రాష్ట్రంలోనే చెరకు సాగుకు అనకాపల్లి జిల్లా పేరొందింది. అలాంటిది ఇక్కడే చెరకు పేరెత్తితే రైతులు హడలిపోతున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే జిల్లాలో చెరకు పంట పూర్తిగా కనుమరుగవుతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. ఏడేళ్ల క్రితం అనకాపల్లి జిల్లాలో 30,000 హెక్టార్లకు పైగా చెరకు సాగు చేసేవారు. అటువంటిది ఈ ఏడాది కేవలం 2,887 హెక్టార్లలోనే సాగు చేశారు. ఇంత తక్కువ విస్తీర్ణంలో చెరకు సాగు జిల్లాలో ఇంతకు ముందెప్పుడూ లేదు. వ్యవసాయ శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం ప్రస్తుతం ఎకరా భూమిలో చెరకు సాగుకు నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో 1,12,780 రూపాయలు ఖర్చయితే ఆదాయం 85,400 వస్తుంది. టన్ను చెరకు పండించడానికి 1,800 నుంచి 2,000 ఖర్చవుతోందని రైతులు చెబుతున్నారు. ఇక జిల్లాలోని 4 సహకార చక్కెర కర్మాగారాల్లో 3 మూతపడ్డాయి. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం మీద సహకార రంగంలో నడుస్తున్న ఏకైక చక్కెర కర్మాగారం గోవాడ ఒక్కటే. అది దివాలా దిశలో ఉంది. కొందరి స్వార్థపూరిత నిర్ణయాలు, పాలకవర్గ అవినీతి వల్లనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మూతపడే దిశగా సాగుతోందని ప్రజా సంఘం నాయకుడు నందారపు భాస్కర్ ఆరోపించారు.
రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ జిల్లా కార్యదర్శిని. మన ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీల మీద ఆధారపడి లక్షలాది మంది రైతాంగం జిల్లాలో బతుకుతూ ఉన్నారు. ఈ క్రమం ఈ రోజు మొదలైంది కాదు. దాదాపు 1950 నుంచి ఈ క్రమం మొదలైంది. షుగర్ ఫ్యాక్టరీలు ఏర్పాటు అవడం, ఏటికొప్పాక, తాండవ, తుమ్మపాల, చోడవరం, గోవాడ షుగర్ ఫ్యాక్టరీ, ఇవి ప్రధానంగా మన ఇక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు. ఈ షుగర్ ఫ్యాక్టరీలకు ముందు రైతాంగం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరుకు పంటను పండించినప్పటికీ వాటిని చిన్న చిన్న యూనిట్లుగా గానుగుల్లోని వీటిలోని రసం తీసి బెల్లం తయారు చేసి వాటిని బెల్లం మార్కెట్లకు ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉండేది. అప్పుడు కొద్ది మొత్తంలో సాగు విస్తీర్ణం తక్కువ ఉండేది. ఎప్పుడైతే ప్రభుత్వాలు షుగర్ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయాలని ప్రారంభించాయో, అలాగే రైతుల నుంచి కూడా డిమాండ్ వచ్చి సహకార రంగంలో షుగర్ ఫ్యాక్టరీల ఏర్పాటు కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగి ఉన్నాయి. వాటిలో భాగంగానే గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అయినా ఇతర ఫ్యాక్టరీలు అన్నీ కూడా 1950 నుంచి ప్రారంభమయ్యాయి. 1962, 63లో ఉత్పత్తి ప్రారంభించింది చోడవరం షుగర్ ఫ్యాక్టరీ.
చోడవరంలోని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేది 119 గ్రామాలతోటి 1000 మంది కార్మికులతోటి 24,000 మంది సభ్య రైతులతోటి దాదాపు 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ. ఇంతకుముందు 11 షుగర్ ఫ్యాక్టరీలు ఉంటే సహకార రంగంలో ఈ రోజు రాష్ట్రంలో ఒకే ఒక షుగర్ ఫ్యాక్టరీ గోవాడ మాత్రమే నడుస్తా ఉంది. అలాంటి షుగర్ ఫ్యాక్టరీని కూడా రేపొద్దున మూసేయడం కోసం ఈరోజు దుర్మార్గంగా చేస్తా ఉన్నారు. 2015-16 సంవత్సరంలో 5.5 లక్షల టన్నులు క్రషింగ్ ఆడిన షుగర్ ఫ్యాక్టరీని ఈ రోజు లాస్ట్ ఇయర్ చూస్తే 1,09,000కి ఇది పడిపోయిన పరిస్థితి ఏర్పడతా ఉంది. లాభాలతో నడిచే షుగర్ ఫ్యాక్టరీ ఈ రోజు నష్టాల్లోకి ఎందుకు కూరుకుపోయింది అనగా, ఒకటి పంచదారను ఎప్పటికప్పుడు అమ్మడం కోసం ప్రయత్నం చేయకపోవడం, రెండు ఏ అయితే లాభాలు వస్తా ఉన్నాయో ఆ లాభాలను సరైన పద్ధతుల్లో ఫ్యాక్టరీకి ఉపయోగించకపోవడం, మూడు బెగాసా కానీ మేతా కానీ ఎన్నింటినీ కూడా వాళ్ళకి ఎవరికైతే అమ్మితే వాళ్ళకి కమిషన్లు వస్తాయో వాళ్ళకి అమ్ముకొని ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ చేయడం వల్ల మొత్తం ఈ రోజు ఫ్యాక్టరీ అనేది నష్టాల్లో కూరుకుపోవడం జరిగింది.
ఏపీ శాసన మండలిలో గందరగోళం నెలకొంది. శాసన మండలి నుంచి వైసీపీ వాకౌట్ అయింది. తమపై గొడ్డలిపోటు, కుటుంబ కేసులు లేవని హోంమంత్రి అనిత అన్నారు. అనిత వ్యాఖ్యలపై వైసీపీ సభ్యులు అభ్యంతరం తెలిపారు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలకు నిరసనగా వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు.
గురించి మాట్లాడుతుంటే ఉలికిపాటు ఉంది అధ్యక్ష. నిజంగా మేము పడ్డాం అధ్యక్ష, మేమే కాదు అధ్యక్ష, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మందిలో ఈ కేసులు పడిన సందర్భం ఉంటే ఇంకొక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష. ఈ సందర్భంగా ఇదే మాట ఒకసారి chandrababu నాయుడు అంటే ఆ హౌస్ గురించి హౌస్ దగ్గర మాట్లాడకూడదు కాబట్టి ఒప్పుకున్నా. కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యులలోనే 94% మీద కేసులు ఉన్నాయనండి. మా మీద ఏమి గొడ్డల వేటు మీద పెట్టామని హత్యల కేసులు లేవు అధ్యక్ష. కోడికత్తున్నదని మా మీద అధ్యక్ష కేసులు లేవు అధ్యక్ష. అమ్మ చెల్లి కేసులు పెట్టారు మా మీద కేసులు లేవు అధ్యక్ష. కేవలం మా మీద కేసులు ఉన్నది ఏంటంటే రాజకీయ కేసులు. ఒక నువ్వు ఇసుక మాఫియా చేస్తున్నావని మేము రోడ్డు ఎక్కితే కేసులు పెట్టారు, లేదు మైనింగ్ మీద కేసులు పెడితే కేసులు పెట్టారు. నేను ఎవ్వరి పేరు ఎత్తలేదు, నేను కేసుల గురించి మాట్లాడాను.
Please madam, please please ఇస్తా.
మీరు భుజాలు తడుముకుంటే నేనేం చేయను, దానికి భుజాలు తడుముకుంటే నేనేం చేయాలి? ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష, ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసుల్ని తొందరగా వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని అదేవిధంగా లా డిపార్ట్మెంట్ తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
టైం చెప్తుంది, ఇస్తాను అవకాశం.
దీని మీద యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక మంచి news రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికి హోమ్ డిపార్ట్మెంట్, లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ తో పనిచేస్తున్నాయి. గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
సభ్యులు వచ్చి ప్రశ్న అడిగిన దానికి సమాధానం చెప్పి లేదు అవసరమైనప్పుడు వచ్చి కొంత బ్యాక్ హిస్టరీకి వెళ్తే పర్వాలేదు అధ్యక్ష వెళ్తే పర్వాలేదు అధ్యక్ష. కానీ ఇక్కడ ఈ సప్లై ఏమవుతుందంటే ఎంతసేపు ఈ 10-16 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేతకానట్లు, ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వంలో జరిగింది నేను చెప్పుకున్నాను ఏంటి మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష? దేనికి అధ్యక్ష? కాబట్టి అధ్యక్ష ఈ మొదలు చెప్తున్న సమాధానాలు ఇవి ప్రజా హితంగా లేకుండా ఊరికే రాజకీయ లబ్ధితోనే రాజకీయ కోణంలోనే వాళ్ళ సమాధానం చెప్తున్న నేపథ్యంలో, ఇది సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా కూడా దీని మీద మా నిరసన తెలియజేస్తూ మేము వెళ్ళిపోతాం.
ఫీజు రియంబర్స్మెంట్ నిధులపై శాసన మండలిలో హాట్ హాట్ గా చర్చ జరిగింది. ఫీ రియంబర్స్మెంట్ పై వైసీపీ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించిన మంత్రి లోకేష్ ఆ అంశంపై చర్చను చేపట్టారు. దీంతో వాయిదా తీర్మానం తిరస్కరించాక చర్చ సరికాదని చైర్మన్ మంత్రి లోకేష్ కి సూచించారు. ఈ సందర్భంగా అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఏపీ శాసనమండలి సమావేశాలు నాలుగో రోజు వాడివేడిగా ప్రారంభమయ్యాయి. మండలి సమావేశం కాగానే రాష్ట్రంలో పేరుకుపోయిన విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు, కాలేజీ యాజమాన్యాలు పడుతున్న ఇబ్బందులపై మండలిలో చర్చించాలని కోరుతూ వైసీపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఈ తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించారు. దీంతో వైసీపీ సభ్యులు ఫీ రియంబర్స్మెంట్ బకాయిలపై చర్చ జరపాలని ఆందోళనకు దిగారు. అయితే వైసీపీ సభ్యుల ఆందోళన మధ్యనే మంత్రి నారా లోకేష్ ఫీ రియంబర్స్మెంట్ బకాయిలపై చర్చ చేపట్టారు. వాయిదా తీర్మానాన్ని తిరస్కరించామని, ఆ విషయంపై చర్చ సరికాదంటూ చైర్మన్ మంత్రి లోకేష్ కి నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. ఒకవేళ ప్రభుత్వం చర్చకు సిద్ధమంటే రేపు మళ్లీ వాయిదా తీర్మానం ఇస్తే ప్రభుత్వ అనుమతితో చర్చిద్దామని చైర్మన్ చెప్పారు.
We will debate. I'm ready to debate on education. పోయినసారి బొత్స గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ. మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు. చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి అమ్మా, కూర్చోమనండి. మెంబర్స్ని కూర్చోమనండి, మెంబర్స్ని కూర్చోమనండి.
ఫీ రియంబర్స్ నిధుల విడుదలపై ఏ ప్రభుత్వం ఏం చేసిందో చర్చకు సిద్ధమని మంత్రి లోకేష్ మండలికి తెలియజేశారు. వైసీపీ హయాంలో 4,000 కోట్లు బకాయిలు పెట్టినట్లు మంత్రి లోకేష్ ఆరోపించారు. బీఏసీ సమావేశంలో ఫీ రియంబర్స్మెంట్ అంశం చర్చించాలని అజెండాలో పెట్టకుండా సభలో చర్చకు పట్టుబట్టడం సరికాదని లోకేష్ అన్నారు. తాను ఆ శాఖ మంత్రిని కాబట్టి సమాధానం చెప్పేందుకు సిద్ధమయ్యానని చెప్పారు. తాము హౌస్ లో ఎలా ఉండాలో కూడా మీరు నేర్పిస్తారా అంటూ ప్రశ్నించారు. బొత్స మంత్రిగా ఉన్నప్పుడే ఫీ రియంబర్స్ బకాయిలు పెట్టి ఎలా మాట్లాడతారని నిలదీశారు. గత సమావేశాల్లో కూడా చర్చించకుండా వైసీపీ సభ్యులు బయటకు వెళ్లిపోయారని గుర్తు చేశారు.
చైర్మన్ గారు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్.
సరే, తెప్పిందాం.
చెప్పండి, మీకేమేం పడిందో మాకు అర్థం లేదు. నేను ఎక్కడ unparliamentary language.
Record అయి ఉంటే కనుక రికార్డు పంపండి.
One second sir, one second.
Sir, record అయి ఉంటే కనుక పంపండి, నేను చూసి అదేనా అన్పార్లమెంట్ ఉంటే మాట్లాడు.
అధ్యక్ష, ఒక్క నిమిషం, అందరూ విన్నారు.
ఓకే, ప్లీజ్ ప్లీజ్.
వన్ సెకండ్ అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇదే అంటున్నా, మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు.
అలాగే,
I have never used any unparliamentary language. నేను చాలా గౌరవిస్తాను. బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచనంతో కూడా మాట్లాడలేదు. ఎల్ఓపి గారిని గౌరవిస్తాను, ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను, ఆయన సీనియారిటీని కూడా గౌరవిస్తాను. నేను అన్నా బహుశా హౌస్లో ఫరూక్ గారు, బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను. అంటే వాళ్ళు సీనియారిటీని అడగండి. ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరికీ తెలుసు అధ్యక్ష. దయచేసి తప్పుదారి పట్టించొద్దని కోరుతున్నాను.
ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దామండి. దాంట్లో ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దాం.
చైర్మన్ గారు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్.
సరే, తెప్పిందాం.
చెప్పండి, మీకేమేం పడిందో మాకు అర్థం లేదు. నేను ఎక్కడ unparliamentary language.
Record అయి ఉంటే కనుక రికార్డు పంపండి.
One second sir, one second.
Sir, record అయి ఉంటే కనుక పంపండి, నేను చూసి అదేనా అన్పార్లమెంట్ ఉంటే మాట్లాడు.
అధ్యక్ష, ఒక్క నిమిషం, అందరూ విన్నారు.
ఓకే, ప్లీజ్ ప్లీజ్.
వన్ సెకండ్ అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇదే అంటున్నా, మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు.
అలాగే,
I have never used any unparliamentary language. నేను చాలా గౌరవిస్తాను. బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచనంతో కూడా మాట్లాడలేదు. ఎల్ఓపి గారిని గౌరవిస్తాను, ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను, ఆయన సీనియారిటీని కూడా గౌరవిస్తాను. నేను అన్నా బహుశా హౌస్లో ఫరూక్ గారు, బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను. అంటే వాళ్ళు సీనియారిటీని అడగండి. ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరికీ తెలుసు అధ్యక్ష. దయచేసి తప్పుదారి పట్టించొద్దని కోరుతున్నాను.
ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దామండి. దాంట్లో ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దాం.
చైర్మన్ గారు.
వైసీపీ ఎమ్మెల్సీల తీరుపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీ రియంబర్స్మెంట్ పై చర్చ కావాలని బీఎస్సీ సమావేశంలో వైసీపీ కోరిందా అంటూ మండలి చైర్మన్ ను ప్రశ్నించారు. బీఎస్సీలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడ మరొకటి చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిరోజు సభను నడవనివ్వకుండా అడ్డుకుంటున్నారని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫీ రియంబర్స్మెంట్ నిధులపై బట్ట కాల్చి ముఖాన వేయాలని చూడటం సరికాదన్నారు. ఇప్పటి వరకు హెడ్లైన్స్ మాత్రమే చూశారు, పూర్తి సినిమా చూపిస్తే గుండెలాగి చస్తారని ఘాటుగా వ్యాఖ్యానించారు మంత్రి కేశవ్.
ఏదండి కావాలి మన బిఎస్సి ప్రకారం వెళ్దాం
బిఎస్సిలో ఎట్లా సార్? బిఎస్సిలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి రోజు సభని డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు.
సార్. ఇప్పుడు నా ఎఫ్ఎం గారు, ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు సార్.
ఇవాళ మా హెచ్ఆర్ మినిస్టర్ గారు దాని గురించి స్పష్టంగా చెప్పారు sir. Government has to defend itself. తిరస్కరించింది కాదు సార్, బట్టగాల్చి ముఖానేసిపోతాము సార్. చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్.
సార్ వినండి వినండి ఎఫ్ఎం గారు, వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్, సమాధానం చెప్పలేదు.
Clear clear.
బట్టగాల్చి ముఖానేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు.
Please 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 please
పూర్తి వింటే గుండెలాగి చేస్తారు సార్ వీళ్ళు. only head lines మాత్రం చూపించారు ఈరోజు.
please please please.
పూర్తి సినిమా చూస్తే.
తమ ప్రభుత్వ హయాంలో ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టలేదని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ చెప్పారు. సభలో కొన్ని మర్యాదలు పాటించాల్సి ఉంటుందని బొత్స అన్నారు. సభలో సీనియర్, జూనియర్ అనే తేడాలు ఉండవన్నారు. సభో పరుష పదాలు వాడకూడదని, కొన్ని నేర్చుకోవాలని బొత్స టీడీపీ సభ్యులకు హితవు పలికారు.
హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు we are talk, ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు. ఒకటి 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 రికార్డులో చూసుకోండి, రికార్డులో చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఏదైతే మంత్రి గారు చెప్పారో, ఒక్క నిమిషం, ఒక సెకండ్ సార్.
సార్, కూర్చోండి. ఎల్ఓపి గారు
ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో 4,000 కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుతో పట్టించడానికి, సభను తప్పుతో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు, మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు చాలు.
ప్లీజ్ ప్లీజ్ సార్. ఇప్పుడు కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు.
కానీ ఇంకా ఇక్కడి నుంచి అవి మానుకోండి.
ఇప్పుడు మంత్రి గారు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం, మీరు క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది అది కాదు. ఒకవేళ మీరు అలౌ చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను అలౌ చేస్తాను. ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను, ఇది అయిపోయింది, క్లోజ్. ప్రభుత్వం సిద్ధంగా ఉంటే కనుక రేపు
తాను అసభ్య పదజాలం వాడాను అన్నారు. ఆ వివరాలు చెప్పాలని మంత్రి లోకేష్ డిమాండ్ చేశారు. ఆరోపణలు చేసి తప్పించుకోవడం సరికాదన్నారు. బొత్స సత్యనారాయణ అనుభవాన్ని, సీనియారిటీని గౌరవిస్తానని లోకేష్ చెప్పారు. నిన్న ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన రామచంద్రారెడ్డి పేరెంట్స్ వృద్ధాప్యంలో ఉండి చాలా అవస్థలు పడుతున్నారని ఆయన తమ్ముడు వెంకట్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రామచంద్రారెడ్డి మృతదేహాన్ని వెంటనే స్వగ్రామం తీగలకుంటపల్లికి పంపాలని రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. తల్లి తీవ్ర అనారోగ్యానికి గురై మంచానికే పరిమితమైందని ఆయన వాపోయారు.
కుంటపల్లి స్కూల్లోనే రెండో తరగతి దాకా చదువుకున్నాడు. తర్వాత కోయిల్లో మూడో తరగతి నుంచి 10వ తరగతి దాకా చదువుకున్నాడు. తర్వాత ఇంటర్ సిద్దిపేటలో చేశాడు. తర్వాత టీటీసీ వరంగల్లో చేశాడు. తర్వాత టీటీసీ తర్వాత సిద్దిపేటలో ఒక ప్రైవేటు స్కూల్లో టీచింగ్ చేశాడు. ఎంప్లాయ్మెంట్ రామగుండం ఎన్టీపీసీ పక్కకు పెంచికల్పేట అని ఉండేది, అక్కడ చేశారు. ఆ నుంచి ఇప్పుడు ఇదే కోహెడ మండలం ఒకట వర్కోల్ గ్రామంలో టీచింగ్ చేసుకుంటూ అదే లాంగ్ లీవ్ పెట్టేసి నేను ఎల్ఎల్ఎంకు వెళ్తున్నా. ఎల్ఎల్బి అప్పటికే చేశారు, ఎల్ఎల్ఎంకి వెళ్తున్నా ఔరంగాబాద్ అని చెప్పి వెళ్ళిపోయారు. అది తను కనిపించలేదు మాకు. తర్వాత నిన్న జరిగినటువంటి దానిలో తను నేను ఎప్పుడు కూడా కొట్లాడుకోలేదు. ఒక బ్రదర్స్ లాగా కలిసి ఉండేవాళ్ళము. తను ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడకపోవు. దోస్తులను కానీ లేకపోతే బయట ఉన్నటువంటి ఎవరిని కానీ. నిన్నటి నుంచి మాట కూడా బంద్ అయిపోయింది. నాన్న కూడా ఓల్డేజ్. అయితే తనను చివరిసారి ఏమన్నా చూడ్డానికి వాళ్ళు చూస్తుండ్రు, మేము కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సిటీస్ గవర్నమెంట్ కానీ ఇతర రెండు గవర్నమెంట్ వాళ్ళు తొందరగా పంపించే ఏర్పాట్లు చేయగలరని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అమ్మ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మాట బంద్ అయిపోయింది.
మేడారంలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం. మేడారంలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు. అమ్మవారికి మొక్కు చెల్లించారు సీఎం రేవంత్. సమ్మక్క సారలమ్మకు నిలువెత్తు బంగారం సమర్పించారు. ఆలయ అభివృద్ధి పనులపై సీఎం సమీక్షించనున్నారు. బహిరంగ సభలో పాల్గొనున్నారు. నిర్మల్ జిల్లా బాసరలో వైభవంగా శరన్నవరాత్రి వేడుకలు సాగుతున్నాయి. రెండో రోజైన మంగళవారం బ్రహ్మచారిణి అలంకరణలో సరస్వతి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. ఆలయ వైదిక బృందం పులిహోరను నైవేద్యంగా సమర్పించింది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు.
సూర్యాపేట జిల్లా కోదాడలో గంజాయి కలకలం రేపింది. అటుగా వెళ్తున్న రైతులు గంజాయిని గమనించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో సీఐ శివశంకర్ ఆధ్వర్యంలో రైడ్ నిర్వహించగా 5 గంజాయి బస్తాలను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో దాదాపు 110 కేజీలకు పైగా గంజాయి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గుర్తు తెలియని వ్యక్తులు రహస్య ప్రదేశంలో గంజాయి దాచి ఉంచవచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. సీసీ కెమెరాలను పర్యవేక్షించి నిందితులను పట్టుకుంటామని వెల్లడించారు. ఉత్సవరాయుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. దేశంలో అత్యంత విశేష భక్తుల ఆదరణ పొందిన ఉత్సవాలు శ్రీవారి బ్రహ్మోత్సవాలు. 9 రోజుల పాటు వివిధ వాహనాలలో శ్రీవారి ప్రతిరూపమైన మలయప్ప స్వామి దర్శనమిస్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవ వేడుకలను తిలకించేందుకు తండోపతండాలుగా భక్తులు తరలివస్తారు. సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు 9 రోజుల పాటు జరగనున్న స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు టీటీడీ. కృష్ణానదీ జలాల వివాదంపై ఢిల్లీలో కృష్ణా ట్రిబ్యునల్ 2 విచారణ ప్రారంభమైంది. ఈ విచారణ 3 రోజుల పాటు కొనసాగనుంది. కృష్ణా నదీ జలాల కేటాయింపులో అన్యాయం జరిగిందని తెలంగాణ ప్రభుత్వం వాదిస్తోంది. రాష్ట్రానికి 555 టీఎంసీల నీరు కేటాయించాలని తెలంగాణ తరపున డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ తరపున సీనియర్ న్యాయవాది వైద్యనాథన్ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపిస్తున్నారు. సిరిసిల్ల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల రెండో రోజైన శ్రీ రాజరాజేశ్వరి దేవి బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ నిత్యకర్మలతో అనుగ్రహిస్తున్నారు. ఉదయం సమయంలో మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, చతుషష్ఠి పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు అమ్మవారిని దర్శించి తమ మొక్కులు తీర్చుకుంటున్నారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై రెండో రోజుకు చేరుకున్నాయి ఉత్సవాలు. భక్తులు అమ్మవారి దర్శనానికి ఉదయం నుండే వస్తున్నారు. నేడు అమ్మవారు గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులు మంత్ర జపాలు చేయడంతో పాటు అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్సవ ప్రాంగణం భక్తుల ఉత్సాహంతో కాంతివంతంగా మారింది.